Bigg Boss season nine title winner అంటూ బలంగా వినిపిస్తున్న పేర్లు రెండే రెండు. ఒకటి తనుజ అయితే రెండో పేరు కళ్యాణ్ పాడాల. నిజానికి హౌస్ చివరి captain Bigg Boss first finish అయిన తర్వాత కళ్యాణ్ టైటిల్ కూడా కొడతాడని ఆశలు ఎక్కువ అయ్యాయి. కానీ అక్కడి నుంచి కళ్యాణ్ పడిపోతూనే ఉన్నారు కిందికి. ఫస్ట్ ఫైనిష్ తర్వాత కళ్యాణ్ కి ఈ వారం ఒక్క గేమ్ కూడా ఆడే ఛాన్స్ అయితే రాలేదు. అలానే ఫుటేజ్ విషయంలో కూడా కళ్యాణ్ కి పెద్ద స్కోప్ అయితే ఇవ్వడం లేదు. వీటన్నిటి మించి సెకండ్ ఫైనిష్ రేస్ లో ఉన్న అందరికీ ఆడియన్స్ తో డైరెక్ట్ గా కలిసే గోల్డెన్ ఛాన్స్ అయితే బిగ్ బాస్ ఇచ్చాడు. కానీ ఫస్ట్ ఫైనిష్ అయిన కళ్యాణ్ కి మాత్రం ఈ ఛాన్స్ దక్కలేదు. దాని గురించి బిగ్ బాస్ ని ఎన్నిసార్లు కళ్యాణ్ బతిమాలినా కూడా నో రెస్పాన్స్. మరోవైపు సెకండ్ ఫైనల్ రేస్ లో తనుజకి కళ్యాణ్ నుంచి ఫుల్ కోచింగ్ లభిస్తుంది. అలానే బర్నీ డిమాండ్ వాళ్ళు రేస్ నుంచి అవుట్ అయినప్పుడు కూడా తనుజకి హెల్ప్ చేశారు. వాళ్ళ పాయింట్స్ తనుజకి ఇచ్చేశారు. అలా సెకండ్ ఫైనల్ రేస్ లో టాప్ త్రీ లోకి వచ్చేసింది తనుజ. ఇక ఈ రోజు జరగబోయే ఎపిసోడ్ లో సంజన రేస్ నుంచి తప్పించుకుంటుంది. తనుజ ఇమాన్యుల్ మధ్య ఒక టాస్క్ జరుగుతుంది. ఇందులో కాలు పట్టేయడంతో ఇమాన్యుల్ బాధతో విలవిలలాడిపోయాడు. దీంతో టాస్క్ మధ్యలోనే ఇమ్ము ఆగిపోయి అలా ఈ టాస్క్ లో గెలిచి తనుజ సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో టాప్ వన్ లో నిలిచింది. లీడర్ బోర్డ్ లో టాప్ లో ఉండడంతో తనుజకి బిగ్ బాస్ చెప్పిన ప్రకారం ఇమ్యూనిటీ దక్కి సెకండ్ సెకండ్ ఫైనలిస్ట్ అయింది. అయితే ఇక్కడ బిగ్ బాస్ తనుజకు చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. ఇక టాప్ లో నిలిచిన తనుజని కన్ఫెషన్ రూమ్ కి పిలిచి మెలిక పెట్టాడు బిగ్ బాస్. ఇది ఫెయిర్ కాదు, టాస్క్ లో గెలిచి లీడర్ బోర్డు లో టాప్ లో నిలిచిన తను అభినందించి మెలిక పెట్టాడు బిగ్ బాస్. లీడర్ బోర్డు లో గెలిచావు కాబట్టి మీరు నామినేషన్ నుంచి సేవ్ అయ్యి సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడానికి అవకాశం లభించింది. కానీ మీకు ఒక ఆప్షన్ ఉంది. మీ దగ్గర మూడు లక్షల పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఆ పాయింట్లను ఉపయోగించి ఇమ్యూనిటీని కొనుగోలు చేసి సెకండ్ ఫైనలిస్ట్ అవ్వచ్చు. కానీ అంత మొత్తం అంటే ఆ మూడు లక్షల విన్నర్ ప్రైజ్ నుంచి కట్ చేస్తాం, మీకు ఆప్షన్ ఓకేనా అని అడిగాడు. దానికి నో చెప్పింది తనుజ. నేను ఆడియన్స్ రిజల్ట్ ని బట్టే వెళ్తానని చెప్పింది. దాంతో బిగ్ బాస్ అయితే ఈ వారం నామినేషన్ ని ఎదుర్కోవాల్సి వస్తుంది, అది మీకు ఓకేనా? నాకు ఓకే బిగ్ బాస్ అని చెప్పింది. మొత్తానికి తనకి ఛాన్స్ ఉన్నా కూడా నామినేషన్ నుంచి తప్పించుకోకుండా ఆడియన్స్ తోనే తెలుసుకుంటానని చెప్పుకొచ్చింది తనుజ. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.